జై శ్రీ మన్నారాయణ నేను బ్రహ్మణి మ్యాడ్రి నడుపుతున్నాను నా పేరు అందరికి వనజ గౌతమిని రెండు పేర్లతో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తిని ఇంతకుముందు మన బ్రాహ్మణకే చూసేదాన్ని ఇప్పుడు అందరికీ చూస్తున్నాను యుఎస్ మ్యాచెస్ ఆస్ట్రేలియా లాంటి సంబంధాలు కూడా అన్ని మ్యాచ్లు చూస్తున్నారు అందరూ అవైలబుల్ గా ఉన్నారు డాక్టర్స్ ఎన్ఆర్ఐలు బిజినెస్ మ్యాన్ అందరు ప్రతి ఒక్కరు మన దగ్గర అవైలబుల్ గా ఉన్నారు నాకేదో అది ఒక చిన్న అలవాటుగా ఉండేది ఎవరైనా అమ్మాయి అబ్బాయి బాగున్నారంటే వాళ్ళని చూసి ఈ అమ్మాయి అయితే ఈ అబ్బాయికి బాగుంటుంది ఈ అబ్బాయి అయితే ఈ అమ్మాయికి బాగుంటుంది అనే ఆలోచనతో చేస్తూ ఉండేదాన్ని దాన్ని చూసి మా వాళ్ళలో ఉన్న పురోహితుడు ఒకరి తను అమ్మ నువ్వు ఇలా చూస్తున్నావు కదా మీరే ఒక మ్యాట్రిమోనియం పెట్టుకోండి అని చెప్పడం వల్ల నేను అలా పెట్టుకోవడం జరిగింది నేను ఇప్పటి వరకు చాలా నూట యాభై పైగానే చేశాను అన్ని సక్సెస్ రేట్లలోనే ఉన్నాయి అబ్రాడ్ మ్యాచెస్ గాని లోకల్ గా గానీ అన్ని వర్ణాల వారి కూడా అన్ని కులాల వారి కూడా చేశాను రిఫరెన్స్ కూడా నాకు అలాగే వస్తుంది ఆవిడ దగ్గరికి వెళ్తే బాగా చూస్తారండి ఆవిడ దగ్గర మంచి సంబంధం దొరుకుతుంది మనకు అనే ఉద్దేశంతో వాళ్ళ ద్వారానే ఇప్పటి వరకు రిఫరెన్స్ నాకు అలాగే వస్తుంది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఆనందంగా వాళ్ళ పిల్లలతో కలిసి ఉంటూ ఉన్నారు